నిన్నెవరో ఒక ప్రశ్న అడిగారు, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, పెళ్లి చేసుకోకపోయినా అన్నీ దొరుకుతాయి కదా, సపరేట్గా పెళ్లి చేసుకుంటే కొత్తగా దొరికేది ఏముందని చెప్పేసి ఎవరో అడిగారు. అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ఈ గొడవలు, ఈ తలకాయ నొప్పి ఇవన్నీ ఎందుకు, పెళ్లి చేసుకోకపోతే మనం బతకలేమా, మన చేతిలో డబ్బు ఉంటుంది కదా, ఏది కావాలంటే అది దొరుకుతుంది కదా, మరి పెళ్ళి పెళ్ళి అని ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఎవరో నిన్న క్వశ్చన్ చేశారు. అందరూ అలా అనుకుంటే మనం భూమి మీద ఉండేవాళ్ళమా చెప్పండి. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో అడిగారో నాకైతే అర్థం కాలేదు. కానీ ఈ ప్రశ్న ఎవరిని అడగాలంటే మీ పేరెంట్స్ని అడగాలి, అలాగే మీ ఇంట్లో మీ అమ్మమ్మలు, నానమ్మలు, మీ తాతలు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగాలి. తాతయ్య పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, అమ్మమ్మ అసలు పెళ్లి చేసుకోకపోతే ఏమవుతుందని ఇలాంటి ప్రశ్న పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు ఇంకా బాగా చక్కగా చెప్తారు. మాలాంటి వాళ్ళకంటే వాళ్ళకి ఇంకా అనుభవం ఉంటుంది కాబట్టి చక్కగా చెప్తారు. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలని అంటే అసలు అదేం ప్రశ్న చెప్పండి. బయట మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి అన్నీ దొరుకుతాయి, కానీ భార్య పిల్లలు దొరుకుతారా? మరి వాళ్ళని ఎక్కడి నుండి తీసుకొస్తారు? పిల్లల్ని కూడా దత్తత తెచ్చుకొని పెంచుకుంటాం, ఏ పిల్లలు ఎందుకు దొరకరని ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎవరిష్టం వాళ్ళది. అలా పెళ్లి చేసుకోకుండా ఎవరినన్నా తెచ్చుకొని పెంచుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మన రక్త సంబంధం, మన సొంత వాళ్ళు అనేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. దీని గురించి వెనక్కి వెళ్ళి మాట్లాడుకోవాలని అంటే చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. ఏదో మనకు తెలిసినవి సింపుల్గా ఒక నాలుగు ముక్కలైతే మీరు అడిగారు కాబట్టి నేను చెప్తాను. ఇప్పుడు పెళ్లి చేసుకోలేదు అనుకోండి, మీ ఇంట్లో మీరు ఇద్దరు అక్క చెల్లెల్లో లేకపోతే అన్నదమ్ములో ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మీకు పెళ్లి చేసుకోవాలని ఇష్టం ఉండదు, వాళ్ళకి చేసుకోవాలని అని అనిపిస్తుంది. మీ తల్లిదండ్రులు ఏమంటారు, వీడు పెళ్లి చేసుకోవట్లేదు కదా అని చెప్పేసి పోన్లే వాళ్ళకి చేద్దామని ఏదో తంటాలు పడి వాళ్ళకి చేసేస్తారు. వాళ్ళ పిల్లలతోటి వాళ్ళ సంసారంతో ఆడపిల్లలైనా మగపిల్లలైనా హ్యాపీగా వాళ్ళు గడుపుతూ ఉంటారు. మరి మీ విషయానికి వచ్చేసరికి నాకు పెళ్ళొద్దు, నేను ఇలాగే ఉంటానంటారు. చక్కగా మంచి ఉద్యోగం చేసుకుంటారు, సంపాదించుకుంటారు, అమ్మా నాన్న ఉంటారు. మీరు ఇంటికి రాగానే చక్కగా అమ్మ వండి పెడుతుంది, హ్యాపీ. కొన్ని రోజుల వరకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఓ నలభై ఏళ్ళు వస్తాయి. నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత అమ్మా నాన్నకి అనారోగ్య సమస్యలు రావడం, వాళ్ళ వయసు పెరుగుతుంది కాబట్టి అమ్మా నాన్నకి ఏదో ఒకటి రావడం, వాళ్ళ కాలం చేయడం, ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతాయి. మీరు ఒంటరిగా ఇంట్లో ఒక్కరే ఉంటారు. అక్క చెల్లెలు, అన్నదమ్ములు, వాళ్ళ సంసారాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చూసుకుని బయటకు వెళ్ళిపోతారు. మరి మీరు ఇంటికి వచ్చేసరికి ఇన్నాళ్ళు పెట్టిన అమ్మ మీకు కనిపించదు. మీకు అసలు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు, మీ మంచి చెడ్డలు చూసేవాళ్ళు ఎవరు? ఆ ఏముందిలేండి, పని అమ్మాయి వచ్చి ఇల్లంతా తుడిచేస్తుంది, పని చేసేస్తుంది, హోటళ్ళు ఉన్నాయి కాబట్టి ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి ఫుడ్ వస్తుంది, లేదు అని అంటే బయటికి వెళ్ళి కూడా తినొచ్చు, మనకు ఇప్పుడు ఫుడ్కి ఏమన్నా లోటు ఏమన్నా ఉందా అని చెప్పేసి ఈ మాట కూడా మీరు అంటారు. సరే, అన్నీ బయట దొరుకుతున్నాయి కాబట్టి, చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి కొనుక్కుంటారు, తెచ్చుకుంటారు, తింటారు, బాగానే ఉంది. ఎప్పుడన్నా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, అలా ఇంట్లో ఒక్కరే ఒంటరిగా పడుకుని ఉంటారు. అక్కొచ్చినా, చెల్లొచ్చినా, తమ్ముడు వచ్చినా, అన్నయ్య వచ్చినా, ఏరా ఎలా ఉన్నావురా అని ఫోన్లో పలకరిస్తారు, లేదంటే వచ్చి చూస్తారు, వెళ్ళిపోతారు. మీ దగ్గర ఎవరన్నా ఉంటారా? మా వాళ్ళు చాలా మంచివాళ్ళు, మా అన్నయ్య, మా తమ్ముడు, మా అక్క చెల్లు అందరూ మంచివాళ్ళు, అందరికీ నేనంటే చాలా ఇష్టం, నా దగ్గర నాకు దగ్గరుండి వండి పెడతారని అని మీరు అనుకుంటారా? ఓ నాలుగు రోజులు ఉంటారు, వారం రోజులు ఉంటారు, పది రోజులు ఉంటారు. తర్వాత వాళ్ళ సంసారం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త, మా ఆయనకి వండి పెట్టాలి, మా పిల్లలకి గ్యారేజీలు పెట్టాలి, నాకు ఉండడానికి కుదరదని ఒక నాలుగు రోజులు ఉండి వాళ్ళు వెళ్ళిపోతారు. సరే వాళ్ళు వెళ్ళిపోయారు, మీ ఇంట్లో ఏదో మనిషిని పెట్టుకుంటారు, పని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. నా అనే వాళ్ళు ఎవరు ఉండరు. ఎన్నిసార్లని మీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి పలకరిస్తారు? మీకు వయసు పెరుగుతూ ఉంటుంది, ఏవో ఒకటి అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ దగ్గర డబ్బు బాగా ఉంది, నా అనేవాళ్ళు ఉండరు. మీరు బయటికి వెళ్ళి ఇంటికి రాగానే మీరు ఎవరితో మాట్లాడతారు? ఏదైనా కష్టం వచ్చిందంటే మీరు ఎవరికి చెప్పుకుంటారు? మీ అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, మీ భార్యకి చెప్పినంత స్వతంత్రంగా వాళ్ళకి చెప్పుకోగలరా? ఇంటికి రాగానే మీరు తిన్నారా, ఉన్నారా, లేచారా అని అడిగేది మీ భార్య మాత్రమే. అదే ఇంటికి రాగానే నాన్న నాన్న అంటూ వెనకాల పడి మీకోసం ఎదురు చూసేది మీ పిల్లలే. వేరే అక్క చెల్లెల పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు వీళ్ళెవరూ మన దగ్గరకు వచ్చి చూడరు. ఏదన్నా ఉంటే మన దగ్గర పట్టుకెళ్ళడానికే వస్తారు తప్ప ఆ బంధాలు వేరేగా ఉంటాయి. భార్య పిల్లల దగ్గర ఉన్న దగ్గర సంబంధం ఇంకా వేరే దగ్గర ఎక్కడ కూడా దొరకదు. కానీ ఇవన్నీ ఏంటంటే అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. నాకు ఇంకా వద్దు, అన్నిటి మీద అసహ్యం కలిగింది, పెళ్లి మీద అసహ్యం కలిగింది అని అనుకున్న వాళ్ళకి ఇంక ఇలాంటివి ఎవరు కూడా పట్టించుకోలేరు. ఇప్పుడు అంబానీ లాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు కోట్లు అసలు కూర్చొని తిన్నా తరగని ఆస్తుంది, అయినా వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేశారు. ఎందుకు చేశారు అంటే అంటే డబ్బు లేక చేశారా, పని వాళ్ళు లేక చేశారా? కాదు కదా. మరి అంటే జీవితానికి ఒక తోడు ఉండాలి, వాళ్ళకి ఒక సంసారం, భార్య, పిల్లలు ఇలా ఉండాలనే కదా చేశారు. మనం ఎలా చేసుకున్నామో నెక్స్ట్ మన పిల్లలు కూడా ఆ బాధ్యతను మనం చేయాలి కదా. అలాగే ఇంకొకటి, మీరు పెళ్లి చేసుకోలేదనుకోండి, మీకు శరీరంలో ఏవో ఒకటి కోరికలు ఉంటాయి. ఎక్కడికి వెళ్తారు? సరే బయట వాళ్ళ దగ్గర అమ్మాయిలు బోల్డ్ మంది దొరుకుతారులే, దేని దగ్గరకో దాని దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని మీరు వెళ్తారు. ఇప్పుడు చూడండి అడ్డమైన రోగాలు ఎన్ని వస్తున్నాయి. హైదరాబాద్లో హెచ్ఐవి కేసులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మొన్నే ఒక వార్త విన్నాం. మరి ఇలాంటివి రావని ఏమన్నా గ్యారంటీ ఉందా? అలా ఎన్ని రోజులని మీరు బయట వాళ్ళతోటి తిరుగుతారు? అది పద్ధతేనా? అది తప్పు కదా. చూసిన వాళ్ళు కూడా ఏమనుకుంటారు, వీడ్చి వీడేంటి వీడు పెళ్లి చేసుకోవడం మానేసి ఎప్పుడు చూసినా దేని దగ్గరకో దాని దగ్గర తిరుగుతూనే ఉంటాడు, వీడి క్యారెక్టర్ మంచిది కాదని నలుగురు అనుకుంటారు కదా. అది తప్పే కదా. అలా చేస్తే మనమే కదా సిగ్గుపడేది. సరే ఇవన్నీ కూడా మేము చేయము, మేము కరెక్ట్గా మడి కట్టుకుని ఉంటాం, మాకు అసలు ఇలాంటివే ఇష్టం లేదని అనుకున్నారు, మంచి వాళ్ళే మీరు అనుకున్నాం. చూడండి, ప్రతి ఒక్కరికి వృద్ధాప్యం అనేది అందరికీ వస్తుంది, ఖచ్చితంగా దాన్ని అనుభవించాలి. అలాంటి సమయంలో మీ దగ్గరుండి ఎవ్వరు కూడా మిమ్మల్ని చూడరు. అప్పుడు మీరు మళ్ళీ అంటారు, ఏ డబ్బులు ఉన్నాయి కదండి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, లేదంటే మనుషులు పెట్టుకుంటాం, మాకు చేసి పెడతారని అంటారు కదా. ఇంకా అలా చెప్పే వాళ్ళకి మనం ఏమీ చెప్పలేం. ఇంకా అంత మొండిగా మాట్లాడి ఇంకా పెళ్లి మీద విరక్తి కలిగింది అనుకోండి, అలాంటి వాళ్ళు అసలు చేసుకోకండి. మీరు ఎదురుగుండగా ఉండి మీ అక్క చెల్లెళ్ళు, మీ అన్నదమ్ములు చక్కగా వాళ్ళ పిల్లలతోటి వాళ్ళ ఫ్యామిలీతో చక్కగా హ్యాపీగా ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళని చూసి మీరే బాధపడతారు. అయ్యో అన్నయ్యకి పిల్లలు ఉన్నారు, అక్కకి పిల్లలు ఉన్నారు, నాకే తోడెవరూ లేరు, వాళ్ళు ఏంటో చూడడానికి వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారు, నా దగ్గర ఉన్నవన్నీ వాళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు, నన్ను మాత్రం చూసేవాళ్ళు లేరే, నేను ఇంటికి వస్తే నాకు ఇన్ని ప్రేమగా మాట్లాడేవాళ్ళు లేరు, ఇన్ని మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరే అని అప్పుడు మీకు ఆ ఫీలింగ్ ఏంటనేది అర్థమవుతుంది. ఒక నలభై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఈ పెళ్ళి వద్దు వద్దు అనే అంటారు. తర్వాత అప్పుడు అర్థమవుతుంది అనమాట, జీవితం అంటే ఏంటి, నాకంటూ తోడు ఎవరు లేరే, నేను చెప్పుకోవడానికి ఎవరు లేరే, ఇవన్నీ నేను సంపాదించాను, ఇవన్నీ ఎవరి కోసమని అప్పుడు మీ మనసులో అర్థమవుతుంది. సరే అప్పుడు ఏదన్నా తోడు చూసుకుని పెళ్లి చేసుకుందామన్నా అప్పుడు ఎవరు దొరుకుతారండి? చేసుకునే వాళ్ళు ఎవరన్నా దొరుకుతారా? ఆ వయసు దాటిన తర్వాత మనం ఇంకేమన్నా చేయగలమా?
కానీ పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఇంకా నేను కొన్ని విషయాలు మాత్రమే చెప్పాను. అదే మీ పెద్దవాళ్ళని అడిగితే ఇంకా చాలా వివరంగా చెప్తారు, ఎందుకంటే వాళ్ళ అనుభవంతో ఉంటారు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఎవరన్నా భార్య చనిపోయిన వాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చి విడిపోయిన వాళ్ళు కానీ వాళ్ళని అడిగి చూడండి, ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే మీ పరిస్థితి ఏంటి, మీ జీవితం ఎలా ఉందని ఒక్కసారికి వాళ్ళని కదిపి చూడండి. వాళ్ళు ఎంత బాధపడుతూ చెప్తారా, మా ఆవిడ లేకపోతే నేను ఉండలేకపోతున్నాను, ఎంత ఉన్నా ఆవిడ అలవాటు అయిపోయిందని. ఎంతోమంది మగవాళ్ళు పాపం భార్య చనిపోతే అలాగే కుములు కుములి ఏడ్చే వాళ్ళని ఎంతోమందిని చూసాం. మనకి ఎంత పిల్లలు ఉన్నా సరే ఆ తోడు వేరేగా ఉంటుంది, ఆ బంధం వేరేగా ఉంటుంది. అది నిజంగా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి జీవితంలో పెళ్లి వద్దు అని అనకూడదు, అది సృష్టి ధర్మం. పెళ్లి చేసుకుంటేనే ఒక ఇల్లు, ఒక సంసారం ఇలాంటివి ఉంటాయి. అందరూ అంటారు చూడండి, పెళ్లి చేసుకున్నాడు వాడు ఒక ఇంటివాడు అయ్యాడు అని అంటాడు. అంటే ఏంటి, మీకు కుటుంబం ఏర్పడినట్టే కదా. మీకు భార్య, తర్వాత పిల్లలు, మీ సంసారం, మీకు ఒక ఇల్లు, ఇలాంటివన్నీ పెళ్లి చేసుకుంటేనే ఏర్పడతాయి. అమ్మా నాన్న ఎప్పటికీ ఉండరు, అక్కా చెల్లెళ్ళు ఎప్పటికీ ఉండరు, ఎవరి సంసారాలు వాళ్ళవే. ఎంత డబ్బు సంపాదించినా మనవాళ్ళు అనేవాళ్ళు ఉండాలి. ఇప్పుడు ఏంటంటే చాలామందికి బయట చూసిన గొడవల వల్లే కావచ్చు, తగాదాలు, భార్యాభర్తలు విడిపోవడం, ఈ గందరగోళం అంతా చూసి చాలామంది అమ్మ బాబోయ్ మాకు పెళ్ళొద్దు, అసలు ఇప్పుడు సరైన అమ్మాయిలు లేరు, ఈ గొడవలన్నీ ఎందుకని చెప్పేసి చాలామంది పెళ్ళొద్దు అని అంటున్నారు. ఇప్పుడు జరుగుతున్న వాటి వల్ల మీరు వద్దు అని అంటున్నారు, అది కరెక్టే. కానీ తర్వాత మనం చేసుకోకుండా ఉంటే నెక్స్ట్ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఉంటారండి, వయసు రాగానే ఏమంటారు, అరే పెళ్లి చేసుకోరా, సంబంధాలు చూస్తావురా, చూడమంటావా అని అడుగుతారు. ఆడపిల్లకైతే పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని ఏ తల్లిదండ్రులైనా ఆతృతగా ఉంటారు. వాళ్ళకి ఎన్ని కోట్లు డబ్బున్నా సరే పిల్లలకి ఖచ్చితంగా పెళ్లి చేయాలి. ఎందుకంటే జీవితానికి ఒక తోడు అనేది అవసరం. పెళ్లి చేసి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేసామనంటే ఇంకా వాళ్ళ జీవితం, వాళ్ళ సంసారం, వాళ్ళ బాధలు, బాధ్యతలు ఇలాంటివన్నీ వాళ్ళు పడతారు. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోకపోయినా కష్టాలు అనేవి ఉంటాయి, పెళ్లి చేసుకున్నా కష్టాలు ఉంటాయి. అదేదో జీవిత ధర్మం కింద అందరిలాగానే మనం కూడా పెళ్లి చేసుకుని చక్కగా ఉన్నాం అనుకోండి, ఎందుకు వస్తాయి సమస్యలు? ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తల మధ్య తగువులు అవుతున్నాయని అంటే అది ఎవరి లోపమో చూసుకోవాలి, ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వాలి, చక్కగా ఒకరు ఒకరి మాట ఒకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉన్నారని అంటే ఆ సంసారంలో ఏమీ గొడవలు రావు. ఇప్పుడు సొసైటీలో ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కష్టాలు పడకుండానే పిల్లల్ని ఎంత పెంచారా అండి? సంసారం అనే సాగరంలో ఎన్ని ఒడిదుడుకులుంటే ఈ తల్లిదండ్రులు నెగ్గుకుంటూ వచ్చారు, ఎక్కడ కష్టాలు ఉండవు. కాబట్టి పెళ్ళి అనే దానికి ఓ భయపడిపోవడం, పెళ్ళంటే వద్దు అని అనడం, ఇలాంటివి ఎవరు కూడా అనకూడదు. అది సృష్టి ధర్మం. పెళ్లి చేసుకోవాలి, అలాగే పిల్లలు కూడా కనాలి. మన జీవితానికి తోడు అనేది ఉండాలి, అలాగే భద్రత అనేది కూడా ఉంటుంది. ఆడవాళ్ళకి నా భర్త ఉన్నాడని ఆడవాళ్ళకి ధైర్యం, అలాగే భార్య ఉందనంటే నాకు తోడుగా నా భార్య ఉందని మగవాడికి కూడా ఒక అండగా ఉంటుంది. కాబట్టి పెళ్ళి అనేది ఆడవాళ్ళకి అవసరమే, మగవాళ్ళకి అవసరమే. ఇంకా నేనైతే చాలా తక్కువ విషయాలే చెప్పానని అనుకుంటున్నాను. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగండి, అమ్మమ్మ అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలమ్మా, చేసుకోకపోతే ఏమవుతుంది, ఇలా ఉండలేమా, డబ్బులు ఉన్నాయి కదా, అన్నీ బయట దొరుకుతున్నాయి కదా, ఎందుకు మరి ఈ గొడవలన్నీ అని మీ అమ్మమ్మల్ని, నానమ్మల్ని, తాతయ్యల్ని అడిగారు అనుకోండి, వాళ్ళు చక్కగా చెప్తారు, ఇంకా వివరంగా చెప్తారు. బాగా డబ్బున్న వాళ్ళని అడగండి, మీకు బోల్డు డబ్బు ఉంది కదా, ఎందుకు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు, ఏది కావాలన్నా బయట దొరుకుతాయి కదా అని అడిగి చూడండి, వాళ్ళు ఏం చెప్తారో అప్పుడు మీకే అర్థమవుతుంది. కాబట్టి మీకు ఇష్టం లేదు అని అంటే చేసుకోకండి, ఏమీ ఇబ్బంది లేదు. కానీ పెళ్ళి ఎందుకు చేసుకోవాలని అని ఇలాంటి ప్రశ్నలు అడిగితే మాత్రం దానికి ఇదే సమాధానం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.